అండి. పీకో మిషన్ అయితే పీకో మిషన్ ద్వారా కూడా మనము స్టిచ్చింగ్ రాని వాళ్ళం మనీ అనేది ఎలా సంపాదించవచ్చు అని చెప్తాను అన్నాను కదా. అలాగే చాలామంది నాకు పీకో మిషన్ ఎలా యూజ్ చేయాలో రాదక్క అన్నారు. ఇది చెప్తూ మీకు క్లియర్గా ఎలా వాడాలి ఏంటి అనేది కూడా చెప్తాను. మనకి ఇది పీకో మిషన్ అండి. ఇది సెకండ్ హ్యాండే తీసుకున్నాను. నేను తీసుకున్నప్పుడు ఇది 5000 ఏమో ఉండే. ఇప్పుడు మీకు సెకండ్ హ్యాండ్ కంపెనీని బట్టి దొరుకుతుంది. ఉషా మంచిది కంపెనీలలో 5000లో ఉంటాయి. ఇంకా మీరు 4, 5లో అలా కూడా దొరుకుతుంది పాత సెకండ్ హ్యాండ్ కాబట్టి చూసి తీసుకోండి. ఎక్కడ దొరుకుతుంది అక్క అన్నారు. రిపేర్ షాప్స్ ఉంటాయి కదా, మనం మిషన్లు రిపేర్ చేయించుకుంటాం, వాళ్ళకి చెప్పాలి మాకు సెకండ్ హ్యాండ్లో మిషన్ కావాలి అంటే వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు చెప్తారనమాట. వాళ్ళ రిపేర్ షాప్ దగ్గర మీకు ఉంటాయి. ఒకవేళ లేకపోయినా మీరు మాకు సెకండ్ హ్యాండ్లో కావాలి పీకో మిషన్ మంచి కండిషన్లో ఉన్నది సెకండ్ హ్యాండ్లో అంటే నెంబర్ ఇచ్చారు అంటే వాళ్ళు వచ్చిన తర్వాత మీకు కాల్ చేస్తారనమాట. ఎవరైనా తీసుకొచ్చినప్పుడు మీకు చెప్తారు. అలా అయితే మీరు సెకండ్ హ్యాండ్ మిషన్ అయితే తీసుకోండి. తీసుకునేటప్పుడే మోటార్ తీసేసుకోవాలి అక్క అని అడుగుతున్నారు. సెకండ్ హ్యాండ్ తీసుకుంటారు కాబట్టి లూజే ఉంటుంది. ఒకవేళ తీసుకోవాలి అంటే నాది వచ్చేసి డుర్బీ అండి, నేను ఏ కంపెనీ వాడుతున్నాను అన్నారు కదా, ఇదైతే కొత్తదే తీసుకున్నాను, ఇదైతే సెకండ్ హ్యాండ్. మోటార్ మాత్రం మనం ఎప్పుడు కొత్తదే తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేయాలో మీకు చెప్తాను. దీనికి మనకి రెండు పాదాలు ఉంటాయి. ఇది ఒక పాదం, ఇది ఒక పాదం. ఇది వచ్చేసి పీకో కోసం ఓన్లీ. పీకో ఎలా చేయాలో చూపిస్తాను. దీని మీద వచ్చేసి మనకి మామూలు కుట్టు, ఫాల్ వేయడము, ఓవర్లాక్, ఈ మూడిటికి ఇది యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇలా ఇక్కడ స్క్రూ ఉంటుంది. ఈ స్క్రూ అనేది మనం లూజ్ చేస్తే ఇలా మనకి ఎక్కడికి కావాలో 5 మీద పెడితే ఓవర్లాక్ వస్తుందండి, 3 మీద పెడితే పీకో వస్తుంది, 2 మీద పెడితే ఫాల్స్ వేయడానికి, 0 మీద పెట్టారు అంటే నార్మల్గా బ్లౌజెస్ కుట్టుకోవచ్చు అని అడిగారు కదా, 0 మీద పెట్టి ఈ పాదం ఫిట్ చేసుకొని మనం నార్మల్గా కుట్టచ్చు. కానీ 50 బ్లౌజుల కన్నా ఎక్కువ కుట్టద్దు. 50 బ్లౌజులు కుట్టారు అంటే బ్లౌజ్ అనేది తర్వాత ఖరాబ్ అవుతుంది అనమాట. మీరు ఒకవేళ కుట్టాలి అనుకుంటే 49 బ్లౌజులతో ఆపేయాల్సి ఉంటుంది. ఇంక ఇప్పుడు మనము 3 మీద పెడుతున్నాం. 3 మీద పెడితే ఇప్పుడు పీకో, ఈ 3 మీద పెట్టాలి, ఈ పాదం ఫిట్ చేసుకోవాలి, అప్పుడు మనకు పీకో వస్తుంది. ఇక్కడైతే సెట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దారం పోసుకోవడం అనేది ఇలా కూడా దీని మీద పెట్టేయచ్చు. నేను ఎప్పుడు ఇలాగే వాడతాను. ఇంకా ఇలా సైకిల్ పుల్ల ఒకటి తీసుకుని, ఇలాంటిది మనకు సైకిల్ షాప్లో దొరుకుతుంది. ఇలా దారం అయితే పోసుకొని మనం దీన్ని ఇలా టైట్గా పట్టాము అంటే ఇక్కడ నిండిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, సెటిల్ ఉంటుంది కదా, ఇలా పెట్టి కొంచెం దారం తీసి ఇలా లాగాలి. ఇప్పుడు మనం షటిల్ అనేది అడుగున పెట్టేసేసేయాలి. ఇంకా దీనికి దారం పెట్టుకునే విధానము ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్ ఈ హోల్లోంచి తీసుకోవాలండి. ఆ తర్వాత ఈ రింగులో నుంచి ఇలా తిప్పేసి ఈ పైన హోల్లోంచి తీసుకోవాలి ఇలాగా. ఆ తర్వాత ఇలా ఇప్పుడు మీకు ఈజీగా పీకో ఫాల్ అనేది పీకో ఫాల్ చూపిస్తాం. ముందైతే మనము పీకో ఎలా చేయాలో చూడండి. ఎప్పుడైనా మనం ఇక్కడ ఇలా స్టార్టింగ్ నుంచి చెయ్యొద్దు, చుట్టుకుపోతుంది. ఈ పీకో చేసేటప్పుడు ఈ జాగ్రత్త అయితే కంపల్సరీ తీసుకోవాలి. కొంచెం అవతల కని పెట్టాలి, మళ్ళీ లాస్ట్లో అటు నుంచి చేసుకురావచ్చు మనము. ఎందుకంటే మీరు స్టార్టింగ్లోనే పెట్టారు అంటే ఎక్కువ రిపేర్స్ వచ్చేది ఇక్కడే, చుట్టుకుపోతాయి అన్నమాట. మనం ముందు క్లాత్ ఎటు సైడ్ నుంచి పెట్టాలో చూసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత కొంచెం కుట్టిన తర్వాత ఇలా తీయండి. ఇలా చాలా ఈజీగా మీరు పీకో అనేది చేసేస్తారు. కొంచెం క్లాత్ని ఇలా లేపి పట్టారంటే మీకు ఈజీగా వస్తుంది పీకో చేయడము. వేరే కలర్ దారంతో చూపిస్తున్నా, మీకు క్లియర్గా అర్థమవుతుందని. చూసారు కదా, మనము కొంచెం క్లాత్ని పైన లేపి పట్టుకుంటే ఇలా నీట్గా వస్తుంది అనమాట. అదే మనకి ఫాల్ వేసేటప్పుడేమో వన్ సైడ్ ఇలా హ్యాండ్ అనేది పెట్టాలి, మీకు అది కూడా చూపిస్తాను. ఇదే ఇప్పుడు మనము అంచులు చేయడానికైతే ఇలాగా. అదే మీరు అంబ్రెల్లా డ్రెస్కి సైడ్ కింద చేస్తున్నారనుకోండి, అప్పుడు మీరు లాగాలి, ఇలా పట్టి అటు లాగాలి ఇటు లాగాలి. అప్పుడు మీకు మంచిగా ఓవర్లాక్ అనేది ఇలా సాగినట్టు తిరుగుతుంది అనమాట. రెండిటికి ఒకే విధంగా చెయ్యొద్దు, తిరగాలి కాబట్టి అది క్రాస్గా కట్ చేస్తాం కాబట్టి మనం లాగేదాన్ని బట్టి ఇలా తిరుగుతుంది, అలా తిరగాలి. దీనికి లాగద్దు ఆ విధంగా, ఇది స్ట్రైట్గా రావాలి కాబట్టి దీన్ని లాగద్దు. ఇదొకటి. ఇప్పుడు మనకి పీకోకి ఇలాగా మనము అదే ఫాల్ వేయాలనుకుంటున్నాం, నార్మల్ కుట్టు అని అనుకున్నప్పుడు ఈ పాదం ఇక్కడ స్క్రూలు చేశారు అంటే చూడండి ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన దాన్ని ఈ పాదం తీసుకొని ఇక్కడ ఫిట్ చేయాలి. ఇలా ఇలా టైట్ చేసిన తర్వాత ఇక్కడ సెట్టింగ్ మార్చుకోవాలి. ఇప్పుడు మనం 2 మీద పెడితే ఫాల్ వేస్తాం, 0 మీద పెడితే నార్మల్ కుట్టు. ఇక్కడ చూడండి నార్మల్గా కుట్టడం చూపిస్తా ఇప్పుడు. దీని మీద నార్మల్గా నేను కుట్టానండి చాలా బ్లౌజులు ఫస్ట్, తర్వాతనే ఆ మిషన్ కొన్నాక ఇంకా ఎక్కువ కుడితే ఇంకా ఖరాబ్ అయిద్ది అనమాట పీకో మిషన్ మీద బ్లౌజెస్ అనేవి. మనకి నార్మల్ కుట్టు కూడా ఇలా వస్తుంది. మనం సెట్ చేసుకోవాలి, ఎంత అంటే చిన్నగా కావాలా పెద్ద కావాలా అనేది. నార్మల్గా కూడా కుట్టచ్చు. ఇదేమో నార్మల్ కుట్టు, దీనిపైననే మనం ఇక్కడ 0 మీద కాకుండా 2 మీద పెట్టారు అంటే ఈజీగా మీరు ఫాల్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే మీరు ఫాల్ వేస్తున్నారు అనుకోండి, ఈ చివర్లో బట్టి కుట్టాలా ఇలాగా. ఇక్కడ మనం ఫాల్ సెట్టింగు, ఫాల్ వేస్తున్నారు అనుకోండి, వేసేటప్పుడు ఎప్పుడైనా కానీ చివరికి వెయ్యాలి. క్లాత్ అన్నది పైన మనం పట్టే ఫాల్ని మాత్రమే పట్టుకొని ఇలాగా, ఇది ఫాల్ అనుకోండి, ఇలా వేసుకుంటూ రావాలి. ఇలా ఫాల్ అనేది నెంబర్ ఒక్కటి చేంజ్ చేయడం మూలంగా మనం ఫాల్ అనేది ఇలా వేసేసుకోవచ్చు. మళ్ళీ మనకి ఇటు సైడ్ చివర్లు ఉబ్బు రాకుండా వేయడం కూడా చెప్తాను. మనకి జారిపోయే క్లాతులు ఉంటాయి కదా, అలాంటప్పుడు ఉబ్బు వస్తుంది కదా, ఇలా వేయకుండా యువతల సైడ్ నుంచి, అదే మీరు జారిపోయే క్లాత్ అనుకోండి, ఇక్కడ నుంచి వేసుకుంటూ రావాలి. నార్మల్ క్లాత్ పట్టు క్లాత్లకు కూడా కొంచెం ఉబ్బు వస్తుంది కదా, మీరు ఇలా వేసేటప్పుడు ఇలాగ అరిచేయి అనేది ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఎక్కడ లాగద్దు, ఇలా సమానం చూసుకోవాలి, ఇలా పట్టుకోవాలి, ఇలా వేసుకుంటూ రావాలి. అప్పుడు మీకు ఎక్కడ లాగినా ఉబ్బు అనేది ఖచ్చితంగా వస్తుంది. కొన్ని చీరలకి, అన్నిటికీ కాదు. ఇలా ఈజీ టెక్నిక్, ఇలా పట్టుకొని వేసారా అంటే చాలా సింపుల్గా వస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి, మీరు పీకో ఫాల్స్ అనేది చాలా సింపుల్గా వేసేస్తారు. ఒకసారి ట్రై చేయండి. ఈ అరిచేయి అనేది ఇలా పెట్టడం మూలంగా మనకు అది బ్యాలెన్స్ చేస్తుంది అనమాట, ఎటు ఉబ్బు రానియకుండా. మనం ఎక్కడా లాగట్లేదు కాబట్టి నీట్గా వస్తుంది. ఇలాగా ఇక్కడ చూసారా, ఇలా వస్తుంది అంటే మనకి సూది అన్నది ఇక్కడ ముక్కు పోయిందని. ఇప్పుడు సూది అనేది మళ్ళీ బిగించాలి. ఇలా క్లాత్లు లాగేస్తుంది అంటే సూదికి ముక్కు అన్నది పోయింది. మళ్ళీ ఇంకొక సూది అనేది ఫిట్ చేసుకోవాలి మనం. ఇలా పీకో ఫాల్ వేయడం అయితే ఇదండి నార్మల్ కుట్టు. ఇంకా మీరు జిగ్జాగ్ కూడా చూపించాను కదా, ఇంకొకసారి జిగ్జాగ్ చూపిస్తే ఇగో ఓవర్లాక్ ఇక్కడ 5 మీద పెట్టేసుకోవాలి. 5 మీద పెట్టుకొని ఇంకా మనం సైడ్స్ అనేది కుట్టుకుంటూ వచ్చేసేయాలి అంతే. 3 టైమ్స్ కుడితే మనకి ఓవర్లాక్ అనేది వస్తుంది. కొంచెం టైం పడుతుంది కానీ నీట్గా వస్తుంది. అంటే 1 టైం చేసేది 3 టైమ్స్ చేస్తాం కదా, ఎందుకంటే అందరూ ఓవర్లాక్ మిషన్ అనేది కొనలేరు కదండి, వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. మనకి ఓవర్లాక్ అనేది ఎలా చేయాలి ఏంటి అనేది కూడా క్లియర్గా ఒక ఫుల్ వీడియో చేశాను చూడండి. 3 టైమ్స్ అనేది దీని మీద పెట్టి మనం చేయాలి. ఇది ఇప్పుడు ఇంట్లో ఉండి ఆడవాళ్ళకి నేను బిజినెస్ ఐడియా చెప్తాను అన్నాను కదా, మీరు ఏంటంటే ఒక పీకో మిషన్ ఇలా సెకండ్ హ్యాండ్లో తీసుకున్నారనుకోండి, పీకో ఫాల్స్ అనేది ఇలా సింపుల్గా నేర్చుకొని ఓవర్లాక్ కూడా చేస్తామని చెప్తే షాప్స్ దగ్గర కూడా మనీ మనకి ఇస్తారండి. కాకపోతే ఇంటి దగ్గర రేట్ ఇవ్వరు, కొంచెం తక్కువ ఇస్తారు. కానీ మీరు కంటిన్యూగా ఆ చీరలు తెచ్చుకొని చేస్తూ ఉన్నారనుకో, ఇంకా వేరే వాళ్ళు ఇస్తారు. ఓవర్లాక్, పీకో ఇవన్నిటికీ మీకు ఖచ్చితంగా మనీ వస్తాయండి. ఇంటి దగ్గర ఓవర్లాక్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తారు. ఇగో చూడండి, 2 టైమ్స్ చేసాము, ఇంకా 3 టైమ్స్ చేస్తే మీరు వైట్ దారం పెట్టి చేస్తేనే మీకు ఆ లుక్ అనేది తెలుస్తుంది.
ఇలా స్టార్ట్ చేయండి ఒక సెకండ్ హ్యాండ్ మిషన్ తీసుకొని. మీరు ఓవర్లాక్ చేస్తారు, అదే పీకో ఫాల్స్ చేస్తారు కదా, వాళ్ళకే చెప్పండి ఓవర్లాక్ కూడా చేసిస్తాము అని. ఇటు మీరు పీకో ఫాల్స్కి ఎంత తీసుకోవాలి అంటున్నారు కదా, మనకి షాప్స్ దగ్గర ఏంటి అంటే ఎక్కువ ఇవ్వరు మనీ. ఇగో చూడండి, ఇప్పుడు షాప్స్ దగ్గర 60 అలా ఉంటుంది, 70. వాళ్ళు ఏం చేస్తారంటే ఫాల్ వాళ్ళే ఇచ్చి, దారం వాళ్ళే ఇచ్చి 35, 30 రూపీస్ అట్లా ఇస్తారు. మీరు అలా తీసుకొచ్చుకొని రోజు ఇంట్లో కూర్చొని చక్కగా ఒక 10 చీరలు చేసుకున్న మీకు నడుస్తుంది. మీకు చేత్తో హెమ్మింగ్ కూడా చేస్తామని చెప్తే వన్ సైడు ఇటు సైడ్ ఫాల్ వేసేసి వన్ సైడ్ హెమ్మింగ్ చేసుకోవచ్చు. అలా కూడా మీకు ఇంకెక్కువ మనీ ఇస్తారు, ఇంకొక 10 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తారు దానికి. మళ్ళీ అలా కాకుండా మీరు హెమ్మింగ్స్ కూడా మేము చేస్తాం అక్క అంటే హెమ్మింగ్స్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇంటి దగ్గర ఒక చిన్న బోర్డు పెట్టుకున్నారనుకోండి, వాళ్ళే చూసి పీకో ఫాల్స్ కంటే ఖచ్చితంగా ఇస్తారండి. ఇళ్ళ దగ్గర చేసే వాళ్ళకి కొంచెం ఇంకా తక్కువ తీసుకుంటారని. మీరు నీట్గా చేస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా మీకు వస్తుంది. అలాగే ఫాల్స్ పీకో ఫాల్ వేయడంతో పాటు మీరు ఇంటి దగ్గర కొన్ని ఫాల్స్ అవి తెచ్చుకొని, వాళ్ళు ఫాల్ కూడా మీరే తెచ్చేయండి అంటారు కాబట్టి ఫాల్స్ హోల్సేల్లో తెచ్చుకున్నారనుకో మీకు అందులో కూడా కొంచెం మిగులుతుందన్నమాట. ఇంకా బ్లౌజెస్కి ఇట్లా మనకి ఓవర్లాక్ మిషన్ లేదు కాబట్టి ఓవర్లాక్ మిషన్ మీద చేస్తే 10 రూపీస్ తీసుకుంటారు ఇక్కడ బ్లౌజ్కి. మీరు ఓవర్లాక్ మిషన్ లేదు పీకో మీద చేస్తున్నారు కాబట్టి ఒక 8 రూపీస్ అట్లా తీసుకున్న బ్లౌజెస్ కూడా మేము ఇట్లా చేస్తాము అంటే ఇస్తారనమాట. అవే కాకుండా పీకోకి డ్రెస్సెస్ ఇస్తారు. చిన్నగా స్టార్ట్ చేసి చూడండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఆ తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ బ్లౌజెస్ అనేది నేర్చుకొని అవి కుట్టచ్చు. ముందు అందరికీ బ్లౌజెస్ రావు కాబట్టి పీకో ఫాల్స్ అనేవి ఎవరికైనా ఈజీగా వస్తాయి. మీకు ఎలా వేయాలి ఏంటి అన్నది ఈ వీడియో అర్థమైందో లేదో నాకు కామెంట్ చేయండి, లేకపోతే నేను ఇంకా క్లియర్గా చెప్తాను. ఇంకొకటి ఏంటంటే ఈ ఓవర్లాక్ది క్లియర్ వీడియో ఉంది, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ కలర్స్ మీద మీకు అంత తెలీదు, అదే మనము వైట్ దారం తీసామనుకోండి చాలా నీట్గా తెలుస్తుంది. మంచిగా మీకు ఇంట్లో ఉంటూనే ఈ ఓవర్లాక్, పీకో ఫాల్స్, హెమ్మింగ్స్ వీటి మీద కూడా మనీ సంపాదించవచ్చు. చాలామంది మేము ఏం చేయలేము అక్క, మాకేం రాదు అంటారు. బ్లౌజెస్ అనేది బుర్రకు ఎక్కకపోవచ్చు కానీ పీకో ఫాల్స్ అనేది చాలా సింపుల్ అండి. నేనైతే ఈ మిషన్ కొన్నప్పుడే కొన్న అంటే రిపేర్ షాప్ అన్న చెప్తేనే నేర్చుకున్నాను. నాకు అప్పటిదాకా నాకు పీకో మిషన్ రానే రాదు. ఆ అన్న ఎలా చేయాలి ఏంటి అని చెప్తే ఫస్ట్ రాలేదు నాకు కూడా. ఒక రోజంతా ప్రాక్టీస్ చేశాను, నా అంతటి నేనే అన్న ఎలా చెప్పాడో అలా నేర్చుకున్నాను అనమాట. మీకు ఇప్పుడు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎవరెవరైతే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో కూడా వాళ్ళకి all the best. Second hand machine అయితే తీసుకోండి, బాగా యూజ్ అవుతుంది. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తుంది అంటే షేర్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.